తెలుగు రాష్ట్రాల్లో చలిపులి వణికిస్తోంది. తెలంగాణలోని ఆదిలాబాద్ ఏజెన్సీ, భద్రాద్రి కొత్తగూడెం, ఏపీలోని విశాఖ ఏజెన్సీ, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉష్ణోగ్రతలు కనిష్టానికి పడిపోయాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలుల వల్ల కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మరింత దారుణంగా పడిపోతున్నాయి. మరోవైపు ఉత్తరాది నుంచి జోరుగా వీస్తున్న చలిగాలులకు తోడుగా గాలిలో తేమ శాతం పెరిగింది. దీని కారణంగా ఉదయం వేళల్లో చాలా గ్రామాల్లో పొగమంచు కమ్ముకుంటోంది. ప్రత్యేకించి తెల్లవారుజామున 5 నుంచి ఉదయం 8 గంటల వరకు గ్రామాలతో పాటు రహదారులను కూడా మంచు తెరలు కమ్మేస్తున్నాయి. చలి తీవ్రతతో పాటు పొగమంచు కూడా ఎక్కువగా ఉంటోంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో పొగమంచు కమ్మేస్తూ ఉండడంతో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఉదయం 10 గంటల వరకు ప్రయాణాలు చేయకపోవటమే మంచిదని వాహనదారులకు సూచిస్తున్నారు. మంచు కారణంగా వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రోడ్డు కనిపించకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. తాజాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహముత్తారం మండలంలో పొగమంచు ప్రాణం తీసింది. దారి కనిపించక అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టింది బైక్. ముకులోత్ సమ్మయ్య నాయక్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ఉత్తర భారతదేశాన్ని పూర్తిగా పొగమంచు కప్పేసింది. దారులన్నీ దట్టమైన పొగమంచుతో నిండిపోయాయి. ముందున్న వాహనాలు సైతం కనిపించని పరిస్థితి ఏర్పడింది. దేశ రాజధాని ఢిల్లీలో పొగమంచుకు తోడు చలి తీవ్రత రోజురోజుకు పెరిగిపోతోంది. దీంతో భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. పొగమంచు ఎఫెక్ట్తో దేశ రాజధాని ఢిల్లీలో విమానాలను దారి మళ్లిస్తున్నారు. రైళ్లు సైతం ఆలస్యంగా నడుస్తున్నాయి.